నేను ఎలా చూస్తున్నారు వస్తారు ఫ్లైట్ ఎక్కు వచ్చి మీద నాలుగు రాళ్ళు వేసిపోతారు చంద్రగారు మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి ప్రేక్షకులకి నా నమస్కారాలు అయితే మీరు ఇందాక మీ ఇంట్రొడక్షన్ చెప్తున్నప్పుడు ఒక మాట అనిపించిందండి వస్తాడు ఫ్లైట్ ఎక్కువ వస్తాడు మళ్ళీ ఏదో ఒక నాలుగు రాళ్ళు వేసి వెళ్తాడు అంటే అసలు నాకేమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడుక్కుంటున్నాడు కదా అసలు రోజుకొకళ్ళని ఎవరన్నా వాళ్ళ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తేనన్నా అరెస్ట్ చేసి ఆ జైల్లో వేస్తానన్నా రోజు ఆ జైల్లో పరామర్శకన్నా వస్తాడేమో అదే అంటున్నా అందుకే అందుకే అంటున్నా ఒకరిని తీసుకొచ్చి ఆ జైల్లో వేస్తానన్నా కనీసం వాళ్ళని పరామర్శ చేయడానికన్నా వస్తాడేమో లేక కనీసం ప్రజలు ఎట్లా పోతే ఎందుకు ప్రజలు ఏమైపోతే ఆయనకి ఆయనకెందుకు ఎవడెట్ల పోతే ఆయనకి ఎందుకు అవసరం లేదు కదా నిన్న గుడివాడ అమర్నాథ్ మాజీ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అసలు గ్రౌండ్లో ఎందుకు తిరుగుతున్నారు పర్యటించాల్సిన అవసరం ఏంటి అని అడుగుతున్నాడు అసలు నిజంగా మీరు ఎట్లా అయ్యారా నాయన మంత్రులు అసలు రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం కాకపోతే మీరు గమనించండి చంద్ర గారు మీరు అన్నట్టుగా పది రోజుల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర యంత్రాంగం అలానే అక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు మిగతా జిల్లాల నుంచి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు హెల్ప్ అక్కడికి వచ్చారు ఎమ్మెల్సీలు కావచ్చు అందరూ వచ్చి అక్కడ పనిచేస్తున్నారు ఎందుకు ప్రజల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఇళ్లలో కూర్చోడానికా లేదా జగన్మోహన్ రెడ్డి లాగా విహారయాత్రలు చేయడానిక రోజా ఆ రోజున మంత్రులు విహారయాత్రలు చేస్తున్నారంటే అందరూ కూడా ఏంటి టీడీపీ వాళ్ళని అంటున్నారు ఏంటి అని అనుకున్నారు కానీ ఆవిడ అన్నది మమ్మల్ని కాదుట తర్వాత నాకు క్లారిఫికేషన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని తిట్టింది రే సిగ్గులేదని బుద్ధి లేదని నీకు ప్రజలేమో అక్కడ ఇబ్బంది పడుతుంటే నువ్వు పోయి విహారయాత్రలు చేస్తావా బెంగళూరు వెళ్తావా ఇంకో దగ్గరికి వెళ్తావా అని తిడుతోంది అయితే చంద్ర ఇక్కడ ఒక చిన్న మాట చెప్తాను మీకు నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మనందరికీ గుర్తుండాలి గారు అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినటువంటి రోజు ఉదయం తెల్లవారుజామున ఐదు ఐదున్నర ప్రాంతాల్లో అన్నమయ్య డ్యాం ఎందుకంటే రోజు యాక్చువల్గా ఏం జరిగిందంటే ముందర రోజు రాత్రి పైనుంచి వచ్చేటువంటి వరద కారణంగా ఒక ఆరు గంటల పాటు సమయం ఉన్నా సరే వీళ్ళ నిర్లక్ష్యం వీళ్ళ చేతగాంతనం వీళ్ళ అసమర్థత ఎవరు చంద్ర అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ అసమర్థత వల్ల ఆ రోజున అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయి ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై ఎనిమిది మంది ఫ్యామ్ నాట్ రాంగ్ అంతమంది ప్రాణాలు కోల్పోయారు పదుల సంఖ్యలో జనాలు ప్రాణాలు కోల్పోయారు ఆల్మోస్ట్ ఒక పది పల్లెలు మొత్తం ఒక రకంగా తుడిచిపెట్టుకుపోయాయండి ఆ రోజున కనీసం మినిమంగా కూడా అసలు ఎక్కడా కూడా ఒక రెస్పాన్స్ లేదు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది తీరిగ్గా దొంగల్బడ్డ ఆర్ణలే కుక్కలు మురిగినట్టు తీరిగ్గా డిసెంబర్ రెండో తారీఖున వచ్చాడు వచ్చి పరదాల మాటన బ్యారికేడ్ల అవతల ప్రజల్ని చూసి హాయ్ హలో అని చెప్పేసి ఓకే నేను చూసుకుంటాను నేను చూసుకుంటా ఎవరైతే ఇల్లు కొట్టుకుపోయా వాళ్ళకి మూడు నెలల్లో ఇల్లు కట్టిస్తాను తాళాలు చేతిలో పెడతాను అన్నాడండి ఇప్పటికీ నలభై శాతం పనులు కాలేదండి వాడు పది శాతం పనులు కాలేదు నలభై ఇళ్ళు వచ్చాయి ఎంత నాకు తెలిసి ఇది వాస్తవం ఇలాంటివన్నీ మనం మాట్లాడకుండా ఊరికే ఏమంటారండి గుడగాల్చి వేస్తే ఏమొస్తుందండి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఇంకో విషయం చంద్రికారు అదే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినటువంటి ఘటనలో ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో చనిపోయిన బాధితుల కుటుంబాలు ఉన్నాయి కదండి వా కుటుంబాలకి ఆ రోజున మేము అధికారంలో లేవండి ప్రతిపక్షంలో ఉన్నాం మాకు బాకాయిదా ప్రతిపక్ష హోదా ఉందండి అందుకనే ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పుకుంటున్నాను నేను ఆ రోజున ఆ రోజున ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి భువనమ్మ లక్ష రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చారండి లక్ష రూపాయలు అక్షరాల లక్ష రూపాయలు ఒక్కొక్క బాధిత కుటుంబానికి ఇచ్చారు చనిపోయినటువంటి కుటుంబాలకి అలానే అక్కడ ఏమంటారంటే రిలీఫ్ ఆపరేషన్స్ లో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ప్రకటించారు ఎప్పుడండి చెప్తున్నారు మీరు అది లక్షలు ఇప్పుడు మొన్న తాజాగా ఒకళ్ళు అవే ఇంకా రాలేదు ఏ బ్యాంక్ లో వేశాడు చెక్ ఎవరికి ఇచ్చారని ఇంకా ఎత్తుకుంటున్నారు జనాలు మీరేమో మళ్ళీ ఇప్పుడు అంటారు ఏ మీకేమైనా చెప్పాడండి పోనీ పోనీ వైఎస్ఆర్ సిపి మాజీ మంత్రులకు ఎవరికన్నా చెప్పాడా ఎవరికైనా చెప్పాడా ఏ బ్యాంక్ అకౌంట్ కి ఇచ్చాడు మీకు ఇంకో విషయం తెలియదు